హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో సగ్గుబియ్యంతో కొత్తగా చాలా రుచిగా హెల్దీ పాయసాన్ని ప్రిపేర్ చేయబోతున్నాను. ఎండ తాపాన్ని తగ్గించి పొట్టకి హాయినిచ్చి ఒంటికి చలువ చేసే ఈ సగ్గుబియ్యం పాయసాన్ని కొంచెం డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది కూడా. సో ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా కొంచెం మార్చి ప్రిపేర్ చేసినట్లయితే పిల్లలు కూడా హ్యాపీగా తింటారండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఈ టేస్టీ పాయసాన్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఇలా స్టైనర్ని తీసుకోండి. ఇప్పుడు ఈ స్టైనర్లోకి హాఫ్ కప్పు వరకు సన్న సగ్గు బియ్యాన్ని తీసుకోవాలండి. ఈ రెసిపీ కోసం మనము స్పెషల్గా ఈ సన్న సగ్గు బియ్యాన్ని వాడాలన్నమాట. సో ఇప్పుడైతే ఇందులోకి నీళ్ళని పోసుకొని నీట్గా కడిగి తీసుకోవాలండి. ఇవి సన్న సగ్గు బియ్యం కాబట్టి ఇలా స్టైనర్లో వేసుకొని కడిగినట్లయితే మనకు చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఆ వాటర్ మొత్తము ఇలా కిందికి వచ్చేస్తాయండి. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి సగ్గు బియ్యాన్ని అయితే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము హాఫ్ కప్పు వరకు చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలండి. ఇవి కొంచెం గోరువెచ్చటి పాలని వేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ సగ్గుబియ్యం ఎంతైతే తీసుకుంటామో పాలు కూడా సేమ్ అంతే క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఇలా పాలని యాడ్ చేసిన తర్వాత పైన మూత పెట్టేసి ఈ సగ్గుబియ్యాన్ని కనీసం ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ లోపైతే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 10 వరకు జీడిపప్పుల్ని కూడా తీసుకోండి. తర్వాత ఒక 10 వరకు బాదం పప్పుని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 లేదా 5 వరకు యాలకుల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇప్పుడు మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని రెడీగా పక్కనుంచుకోండి. గంట తర్వాత ఇప్పుడు మనము సగ్గుబియ్యాన్ని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, సగ్గుబియ్యం మనకు చక్కగా నానిపోయాయండి. అలాగే ఇందులో మనం వేసిన పాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి చూడండి. సో ఇలా ఒకసారి బాగా స్పూన్తో కలిపిన తర్వాత ఇప్పుడు చేతితోనే వీటిని కొంచెం మ్యాష్ చేసుకోవాలండి. ఆల్రెడీ ఇవి మనకు చక్కగా నానిపోయాయి కాబట్టి ఇలా కొంచెము మెత్తగా నలిపినట్లు ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకున్నట్లయితే ఇందులో కొంచెం బైండింగ్ అనేది వస్తుందన్నమాట. మరీ ఎక్కువగా నలపొద్దండి, జస్ట్ ఇలా కొంచెము సెమీగా మనము మ్యాష్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, బాదం పప్పు, పంచదార పొడి ఏదైతే ఉందో అందులో నుంచి సగం వరకు ఇందులో యాడ్ చేసుకుందాము. మొత్తం అయితే వెయ్యొద్దండి, జస్ట్ హాఫ్ వేసుకోండి. ఇలా సగం వేసిన తర్వాత మిగతా సగం అయితే పక్కన పెట్టేయండి, మనం తర్వాత యూస్ చేద్దాము. ఇప్పుడు ఈ పౌడర్ కూడా ఈ సగ్గుబియ్యంలో బాగా కలిసేలా ఒకసారి చేతితోనే ఇంకొకసారి బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా మనము ఈ పౌడర్ వేసిన తర్వాత కలుపుకున్నట్లయితే ఇది కొంచెం లూజ్గా అవుతుందండి ఈ మిశ్రమం అనేది. ఎందుకంటే ఇందులో మనము పంచదార కూడా యాడ్ చేసాం కాబట్టి. సో ఆ పంచదార కరిగి ఇలా కొంచెం లూజ్గా అవుతుంది, అయినా ఏం పర్వాలేదండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్నైతే ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి చక్కగా వేగిన తర్వాత వీటినైతే ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి 3 కప్పుల వరకు చిక్కటి పాలను వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం పాయసం చేసేటప్పుడు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నట్లయితే పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడైనా సరే గేదె పాలే యూస్ చేస్తాను, అది మీకు అందరికీ తెలిసిందే. సో ఇలా పాలని తీసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, పాలల్లో పొంగొచ్చింది. పాలు మనకు మరగడం అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఇలా పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పంచదారని వేసి పంచదార బాగా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. చూడండి, పంచదార కూడా మనకు చక్కగా మెల్ట్ అయిపోయింది. సో ఇలా పంచదార కరిగిన తర్వాత ఈ పాలని మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగించండి. ఇలా 5 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు మరిగించాల్సిన పని లేదు. సో ఇలా పాలని బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యం మిక్చర్లో నుంచి ఇలా కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని దానికంటే ముందు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోండి. తర్వాత ఈ సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా అన్నమాట. చిన్న సైజులో వేసుకోండి, ఎందుకంటే ఇవి ఉడికేసరికి మనకు సైజ్ అనేది డబల్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా. ఇలా మొత్తం మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా స్లోగా కలుపుకోండి, ఎందుకంటే ఇవి వేసిన వెంటనే డెలికేటెడ్గా ఉంటాయండి. సో ఇలా స్లోగా కలుపుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడకటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ మనము 5 నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే చూడండి, ఇవి మనకు ట్రాన్స్పరెంట్ అయిపోయాయి. సో అంటే బాగా ఉడికిపోయినట్టే అర్థం అనమాట. ఇలా 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఇంకొకసారి అన్ని వైపుల నుంచి ఇలా కొంచెం స్లోగా కలుపుకోవాలండి. ఇలా ఇంకొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగా మిగిల్చి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు బాదం పప్పు పౌడర్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట.
ఈ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత ఈ పౌడర్ కూడా ఇందులో పాయసంలో బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడైతే గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. ఈ పౌడర్ వేసిన వెంటనే మనకు పాయసం అనేది బాగా చిక్కబడుతుందనమాట. సో అందుకని చెప్పేసి గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మరో 2 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించాల్సిన పనే లేదు. జస్ట్ ఒక 2 లేదా 3 నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే చూడండి పాయసం మనకు కొంచెం థిక్గా అయ్యింది. అలాగే ఈ సగ్గుబియ్యము ఉండలు అంటే ఈ రసగుల్లాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చక్కగా ఉడికిపోయాయి. అలాగే మనకు పాయసం కూడా బాగా చిక్కబడింది. సో ఈ కన్సిస్టెన్సీలోకి ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా స్లోగా కలుపుకోవాలండి వేడిగా ఉన్నప్పుడు. ఇవి చల్లారాక కొంచెం స్టిఫ్గా అయిపోతాయి, అంటే మరీ గట్టిగా కాదండి, విడిపోవన్నమాట, అలా ఉంటాయి, మెత్తగా అయితే ఉంటాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసుకుని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మీరు కావాలనుకుంటే 1 గంట లేదా 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చిల్గా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.